హాయ్ ఫ్రెండ్స్, జయ శ్రీరామ శ్రీ సాయి పూజా సామాగ్రి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి భద్రాచలంలో రామాలయానికి వెళ్ళే దారిలో ఆర్చ్ పక్కనే ఉందన్నమాట. నేను దీన్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. మీకు కూడా ఒకసారి ఇలా చూపిద్దామని చెప్పేసి ఇలా మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ దొరకని ఐటమ్స్ అంటూ ఏమీ లేవు. పూజకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. అలానే ఒత్తులు ఉంటాయి కదా, కుంభం ఒత్తులు అని చెప్పేసి, 365 ఒత్తులు అని చెప్పేసి, అలానే పువ్వు ఒత్తులు అని చెప్పేసి అన్నీ వీళ్ళ దగ్గర అయితే దొరుకుతున్నాయి. అన్ని పెద్ద పెద్ద దేవుడు హుండీలు ఉంటాయి కదా గుళ్ళల్లోకి సంబంధించినవి, అలాంటి దేవుడు హుండీలు, అలానే మనం ఏదైనా పటాలకు సంబంధించిన ఫ్లవర్స్ కానీ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. అలానే పసుపులు అని చెప్పేసి, కుంకాలు, పెద్ద పెద్ద ప్యాకెట్స్, చిన్న చిన్న ప్యాకెట్స్, అలానే పీతాంబరాలు, మన ఇతర సామాన్లు తోముకుంటాం కదా వాటికి సంబంధించిన పీతాంబరాలు, అలానే ధూప్ స్టిక్స్, అలానే అగరబత్తులు అన్నీ వీళ్ళ దగ్గర రకరకాల బ్రాండ్స్ కూడా దొరుకుతున్నాయి. ముంత కర్పూరాలు అని చెప్పేసి, చిన్న చిన్న కర్పూరం బిళ్ళలు అని చెప్పేసి అన్నీ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. అలానే గంధం ఉంటుంది కదా, గంధంలో కూడా కొన్ని కొన్ని బ్రాండ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ చక్కగా మనకు కావాల్సినవన్నీ వీళ్ళ దగ్గర అయితే ఇలా సెట్ చేశారు. కొంతమంది పూజలు చెప్పేవన్నా లేకపోతే ఏదైనా గురువులు చెప్పే పరిహారాలకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ఇవన్నీ ధూపానికి సంబంధించినవి అన్నమాట. అలానే ఇక్కడ స్టాఫ్ కానీ ఓనర్స్ కానీ చక్కగా మనకి ఏదైనా ఏం కావాలన్నా సరే చక్కగా మనం రిసీవ్ చేసుకుంటారు. లేడీస్ స్టాఫ్ అయితే ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. మనకి ఏం కావాలన్నా సరే వాళ్ళు తీసుకొచ్చి మనకు చూపిస్తారనమాట. అలాంటి ఓనర్స్ కూడా మనకి ఇది కావాలి అంటే మనకు ఆర్డర్ చేసి కూడా తెప్పించేంత విధంగా మనకైతే చక్కగా అవైలబుల్గా ఉన్నారు వీళ్ళైతే. మనం దేవుని దగ్గర ఏదన్నా ప్రసాదం పెట్టాలనుకుంటాం కదా, చిన్న చిన్న పటిక బెల్లం చిప్స్ అని చెప్పేసి, బొరుగులు అని చెప్పేసి, అలానే కొన్ని కొన్ని ఎండు కొబ్బరి చిప్పలని చెప్పేసి, కొబ్బరికాయలు అన్నీ ఇది ఉంది ఇది లేదు అనుకోకుండా 80% పూజకి సంబంధించిన ఐటమ్స్, అలాంటి కొన్ని జనరల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా నేనైతే మీకు ఇక్కడ ఒకసారి చూపిస్తాను. అలానే కొంచెం అన్నీ దొరుకుతాయి. కందిపప్పు అని చెప్పేసి, చిన్న చిన్న పెసరపప్పు ప్యాకెట్స్, అలానే ఎండు కొబ్బరి చిప్పలు అన్నీ దొరుకుతున్నాయి. ధూప్ స్టిక్స్ కూడా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, చాలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. మనకి ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి, పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ధూపానికి సంబంధించినవి అనమాట, ధూప్ స్టిక్స్. అలానే హనీ బాటిల్స్, చిన్న చిన్న హనీ బాటిల్స్, దాంట్లో కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. హనీ బాటిల్స్లో కూడా చిన్న చిన్నగా కావాలన్నా పెద్దగా కావాలన్నా కొన్ని కొన్ని మనం యూస్ చేస్తాం కదా హనీ బాటిల్స్, కొన్ని కొన్ని సెక్షన్లో యూస్ చేస్తాం కదా, వాటిల్లో కూడా సంబంధించిన చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి అనమాట. అలానే అగరబత్తులో కూడా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. అలానే బల్క్లో కూడా దొరుకుతున్నాయి చిన్న ప్యాకెట్స్, అంటే మనకి ఏ ఫ్లేవర్ కావాలన్నా ఆ ఫ్లేవర్ చిన్న ప్యాకెట్ దొరుకుతుంది, పెద్ద ప్యాకెట్ దొరుకుతుంది. అలానే బల్క్లో కూడా దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర అయితే. అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది ఉంది ఇది లేదనుకోకుండా మనకు కావాల్సిన ఏదైనా, మనకి ఏదైనా ఫ్లేవర్ అర్థం కాకపోయినా అక్కడ స్టాఫ్ని పిలిచి ఏ ఫ్లేవర్ బాగుందన్నా సరే వాళ్ళు చెప్పేంత విధంగా ఉన్నారు అక్కడ స్టాఫ్ అయితే. అలానే జపమాల కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అన్నీ దొరుకుతున్నాయి వాళ్ళకి పూజకి సంబంధించిన ప్రతి ఒక్కటి. మీరు కూడా ఇలాంటివి చూసే ఉంటారు, చూస్తే తప్పకుండా నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
అలానే మనం ఇప్పుడు స్వామి మాలలు ఉంటాయి కదా, స్వామి మాల వస్త్రధారణ ఉంటుంది కదా, అవి కూడా మనకి ఏ స్వామి మాల వేసుకోవాలన్నా సరే ఆ స్వామి వాళ్ళ వస్త్రాలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. వినాయకుడు మాల వేసుకుంటారు, శివుడు మాల వేసుకుంటారు, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు, ఆంజనేయ స్వామి మాల వేసుకుంటారు. ఇలాంటి మాల వస్త్రాలు ఉంటాయి కదా, ఆ వస్త్రాలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. అలానే దేవుడి పటాలు ఉంటాయి కదా, మనం ఏదైనా పూజకు సంబంధించిన దేవుడి పటాలు ఇంట్లోకైనా సరే, ఇంట్లో చిన్న చిన్న పటాలైనా మనకి ఏ పటం ఏ స్వామి పటం కావాలన్నా చిన్న పటం దగ్గర నుంచి అలానే పెద్ద పటం దగ్గర వరకు, అలానే మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఏదైనా దేవుడి పటం కానీ ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే అలా కూడా దొరుకుతుంది. అలాగే మ్యూజిక్ వస్తాయి కదా, కొన్ని ఓంకారాలు వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దేవుడి పటాలకైతే, అలాంటివి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. చిన్న పటం దగ్గర నుంచి పెద్ద పటం వరకు. కానీ ఫ్రెండ్స్ చక్కగా మనకి అర్థమయ్యే విధంగా మనం వెళ్ళి తెచ్చుకునే విధంగా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అయితే చక్కగా వీటన్నిటిని వీళ్ళు సెట్ చేశారనమాట. అన్నిటినీ మనం ఎత్తుక్కొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకు తెలియకపోయినా సరే ఆ స్టాఫ్ మనకు ఖచ్చితంగా మనకి సహకరిస్తారనమాట. చూసారు కదా, ఇవన్నీ ఏ సెక్షన్ కాదు, కొన్ని ఇసిన కర్రలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలానే వీళ్ళ దగ్గర శారీస్, కొన్ని కొన్ని జాకెట్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకు రీజనబుల్ ప్రైజ్లో అయితే దొరుకుతున్నాయి. అలానే అమ్మవారికి పెట్టుబడి చీరలు అంటాం కదా, లో ప్రైజ్లో అయినా హై ప్రైజ్లో అయినా మనకు కావాల్సిన ప్రైజ్లో అయితే దొరుకుతున్నాయి. అన్నీ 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 ఇప్పుడు మనం ఏదైనా స్వామివారికి లుంగీలు అని చెప్పేసి, పంచలని చెప్పేసి, పై పంచలని చెప్పేసి, టవల్స్ అని చెప్పేసి, చిన్న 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 ఐటమ్స్ ఏ ఉన్నా సరే అవి కూడా వీళ్ళ దగ్గర అయితే దొరుకుతున్నాయి. అలానే కొన్ని కొన్ని మనం ఇప్పుడు ఏదైనా గుడికి వెళ్ళామనుకోండి, రెడీమేడ్గా అప్పటికప్పుడు కావాలని ఆయిల్ ఒత్తులు ఉంటాయి కదా, అవి కూడా ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతున్నాయి. అవి కూడా వీళ్ళ దగ్గర ఆ సెక్షన్ కూడా ఉందన్నమాట వీళ్ళ దగ్గర. అలానే ఆయిల్స్ ఉన్నాయి కదా, మనం పూజకి సంబంధించిన ఆయిల్స్ చిన్న చిన్న కొన్ని వీళ్ళ దగ్గర చాలా బ్రాండ్స్ ఉన్నాయి ఆయిల్లో కూడా. చిన్న బాటిల్ ఇంట్లో మనకి చిన్న బాటిల్ కావాలన్నా పెద్ద బాటిల్ కావాలన్నా అలా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి అనమాట. అలాగే కొన్ని కొన్ని జనరల్ ఐటమ్స్ ఉన్నాయి, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్, స్టిక్కర్స్ అని చెప్పేసి, అలానే నెయిల్ పాలిష్లు, రోజ్ వాటరు, ఇంకేంటంటే ఫేస్కి రాసుకునే కొన్ని కొన్ని face creams, Fair and Lovely అని చెప్పేసి, లేదంటే ముల్తాన్ మట్టి అని చెప్పేసి అవి కూడా అయితే వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. కొన్ని కొన్ని రోజ్ వాటర్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. అలానే మట్టి ప్రమిదలు అని చెప్పి చిన్న చిన్న మట్టి ప్రమిదలు, పెద్ద పెద్ద మట్టి మూకుళ్ళు ఉంటాయి కదా, మన నవధాన్యాలకు సంబంధించినవి నవధాన్యాలు. మనం నవధాన్యాలు ఏదన్నా గుడిలోకి కావాలన్నా లేకపోతే ఇంట్లోకి ఏదన్నా పెళ్ళి సెక్షన్లో కావాలని చెప్పి నవధాన్యానికి సంబంధించిన మూకుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వీళ్ళ దగ్గర అయితే దొరుకుతున్నాయి. మట్టి పాత్రలు, ఇత్తడి పాత్రలు, ఇత్తడి చెంబులు అన్నీ ఇది ఉంది. అన్నీ కూడా ఇది మీకు చూపిస్తాను నేను ఖచ్చితంగా. మీ ఇంట్లో దిష్టికి కాయలు ఉంటాయి కదా, దిష్టి కాయలు అని చెప్పేసి, దిష్టి పూసలు అని చెప్పేసి, కొన్ని కొన్ని దిష్టికి సంబంధించిన నరదిష్టికి సంబంధించినవి అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అలానే మన దేవి నవరాత్రులప్పుడు అమ్మవారిని అలంకరించుకునే శారీస్ కానీ, లేకపోతే అమ్మవారిని అలంకరించుకునే కిరీటాలు, గాజులు అన్నీ మనం ఏదైనా హారాలు కావాలన్నా చిన్న చిన్న హారాలు, ఇప్పుడు పెద్ద పెద్ద గుళ్ళల్లో అమ్మవారికి ఏదైనా హారాలు కావాలన్నా, లేకపోతే ఏదైనా వడ్రాణాలకు సంబంధించినవైనా పెద్ద పెద్ద గాజులైనా సరే వీళ్ళ దగ్గర అవి కూడా అవైలబుల్కి. పెద్ద పెద్ద కిరీటాలు అన్నీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నవరాత్రులప్పుడు మనం చిన్న చిన్న అమ్మవారిని కొలుసుకుంటూ ఉంటాం కదా కొన్ని కొన్ని ప్లేస్లలో, అవి కూడా వీళ్ళు ఖచ్చితంగా సెట్ చేసి ఇస్తున్నారు. ఆ శారీస్ని కూడా వీళ్ళు సెట్ చేసి ఇస్తున్నారు అనమాట. మనం ఇంటి ముందు సంబంధించిన కుబేరుని పెట్టుకున్న కుబేరుకి సంబంధించిన అలానే చిన్న చిన్న శివలింగాలు అని చెప్పేసి మనం దేవుడి గుళ్ళో పెట్టుకునే మన దేవుడి ఇంట్లో మన దేవుడిని కొలుచుకునే విధంగా చిన్న చిన్న శివలింగాలు అవి కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. అలానే చిన్న చిన్న పఫ్లు అని చెప్పేసి అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది ఉంది ఇది లే. అలానే ఇత్తడి పాత్రలు ఉంటాయి కదా, ఇత్తడి ప్లేట్లు, అలానే మనం దేవుడి ప్రమిదల కింద పెట్టుకునే పూజా సామాగ్రులు, దేవుడి పూజ సెక్షన్లో ఇత్తడి ప్లేట్లు కూడా ఉన్నాయి. అలానే మనం ఏదన్నా ప్రసాదం చేయాలి కదా, ప్రసాదం చేయాలంటే చిన్న చిన్న మనం ఇత్తడి ఉంటాయి కదా పెద్ద పెద్ద పాత్రలు, చిన్న చిన్న పాత్రలు ఉన్నాయి, పెద్ద పెద్ద పాత్రలు ఉన్నాయి, రాగి పాత్రలు కూడా పంచపాత్రలు అని చెప్పేసి మనం ఇంట్లో ప్రమిదలు, చిన్న ప్రమిదల దగ్గర నుంచి మనం గుళ్ళో కావాల్సిన పెద్ద ప్రమిదల వరకు ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి ఏదైనా ప్రమిదలు అన్న విధంగా కూడా పెద్ద పెద్ద ప్రమిదలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. అలానే చిన్న చిన్న ప్రమిదల కింద పెట్టుకునే ప్లేట్స్, ప్రసాదం పెట్టుకోవడానికి ప్లేట్స్, అలానే అలంకరణకి పూల అలంకరణకి కావాల్సిన ప్లేట్స్, అలానే మనం పూలను అలంకరిస్తాం కదా చక్కగా పెద్ద పెద్ద కుండీలు లాంటివి వాటివి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అలానే ఇది ఉంది ఇది లేదనుకుంటే ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర ఉందన్నమాట. చూసారు ఇవన్నీ కుందులు అనమాట. అలానే కొన్ని కొన్ని కుందులే కాకుండా జనరల్ ఐటమ్స్ అంటే చిన్న చిన్న రోళ్ళు అని చెప్పేసి, అలానే చపాతీ పీటలు అని చెప్పేసి, చిన్న చిన్న మజ్జిగ కవ్వాలు, ముద్దు ముద్దుగా చక్కగా చిన్న చిన్న మజ్జిగ కవ్వాలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. అలానే పెద్ద పాత్ర దగ్గర నుంచి మనకి ఇంట్లోకి ఏదైనా సరే, ఇప్పుడు ఏ శుభకార్యానికి సంబంధించిన, ఏదైనా పెళ్ళిళ్ళకి సంబంధించిందైనా, లేదా ఏదైనా శుభకార్యం ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్నా, లేకపోతే ఏదైనా పూజకి సంబంధించి అయినా అన్నీ ఇది కాదు ఇది లేదనుకోకుండా అన్నీ ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. చక్కగా మనం ఇక్కడ దీన్ని విజిట్ చేసినా లేకపోతే దీన్ని చూసినా మాకు ఐడియా వస్తుందని చెప్పేసి నేను మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇత్తడికి సంబంధించిన సెక్షన్ ఇదైతే చూసారు కదా, చిన్న చిన్న రోళ్ళు అని చెప్పాను కదా, ఇవే అనమాట. చిన్న రోలు పెద్ద రోలు అని చెప్పేసి. అలానే ఈ రోల్లో కూడా రాతిది కాకుండా పాల రాతిది, అలానే స్టీల్వి కూడా ఉన్నాయి వాటిలో కూడా. అలాగే దేవుడి మందిరాలు ఉంటాయి కదా, ఆ మందిరాలకు సంబంధించిన చిన్న చిన్న గోపురాలు అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. గదలు ఉంటాయి కదా మన ఆంజనేయ స్వామి గదలు, చిన్న చిన్న గదలు అని చెప్పేసి అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. రాగి పాత్రలు, పంచపాత్రలు, ఇత్తడి పాత్రలు, ఏదైనా హోమాల దగ్గర కావాల్సిన నెయ్యి వేసుకోవడానికి ఇప్పుడు నెయ్యి ఉంటుంది, గీ కూడా వీళ్ళ దగ్గర ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి పెద్ద పెద్ద కానీ చిన్న చిన్నగా కానీ పెద్ద బల్క్లో కూడా దొరుకుతుంది వీళ్ళ దగ్గర అయితే. అలాగే మనం నెయ్యి హోమాల్లో వడ్డిస్తాం కదా, ఆ నెయ్యికి సంబంధించిన తెడ్డులు ఉంటాయి, అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. అలానే ఏదన్నా పరిహారాలకు సంబంధించినవి ఆ తెడ్డులు అన్నీ, ఇది అదే గుళ్ళోకి సంబంధించిన విభూతి గడ్డలు ఉంటాయి కదా చిన్న చిన్న, మనకి ఇంట్లో కావాలన్నా లేకపోతే గుళ్ళో కావాలన్నా ఎక్కడ కావాలన్నా సరే అవన్నీ కూడా ఉన్నాయి.
రాగి ప్లేట్లు అని చెప్పేసి, రాగి పాత్రలు, పెద్ద పెద్ద కుందులు, దేవుడికి సంబంధించిన పెద్ద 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 ఐటమ్స్, చిన్న చిన్న ఐటమ్స్, మనం ఇంట్లో కావాల్సిన దేవుడి మందిరాల్లో కావాల్సిన చిన్న చిన్న అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర అయితే. అలాంటి ఇవే కాకుండా కొన్ని స్టీల్ ఐటమ్స్ కూడా, చిన్న చిన్న ప్లేట్లు అని చెప్పేసి, కొన్ని చిన్న స్టీల్ గిన్నెలు, ప్లేట్లు, అలాంటి రంగోలీకి సంబంధించిన కొన్ని గురాములు అని చెప్పేసి, మనం ఇంట్లో రంగోలీ కావాలి అవి కూడా పెద్ద పెద్ద బల్క్లో అయితే దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. ఇంకేంటంటే రాగి చెంబులు, చిన్న చిన్న పంచపాత్రలు అంటారు కదా, గంటలు ఉంటాయి మనం ఇంట్లో కావాలన్నా లేకపోతే గుళ్ళోకి కావాలన్నా అది ఏదైనా సరే ఉన్నాయి. అలానే ఇంటి బయట మనం కట్టుకునే అవన్నీ ఉన్నాయి అనమాట. అక్కడ అద్దెకు కూడా ఇస్తారనమాట. అలాగే రాస గుమ్మడి, బూడిద గుమ్మడి ఇవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. చక్కగా ఒకసారి విజిట్ చేయండి. Please subscribe my channel. Thank you.